సరే, మీరు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తదని అంటున్నారు. అడ్మినిస్ట్రేషన్ ఉందని చెప్పేసి అంటున్నారు. ప్రజాభవన్ పెట్టారు. హ్మ్. ప్రజలకు అంటే ఎటువంటి సమస్య వచ్చినా ప్రజావాణి ప్రజాభవన్‌కి రావాలి. ఆడ వినతి పత్రం ఇయ్యాలని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళినా అంటే సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతలేదని చెప్పేసి కూడా ఒక వార్త బయటకు బాగా వస్తుంది. అది ఎంతవరకు నిజం అసలు?
అదెవరు చెప్తుర్రు?
ఆ! ప్రజలే చెప్తున్నారు.
ప్రజలు చెప్తలేరు.
ఆ! ప్ర ఆ! ప్ర హ్మ్.
ఒక్కటి నేను చెప్తున్నా, ప్రజలు చెప్తలేరు. ఏ జిల్లాకో ఆ జిల్లా, ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అక్కడ చిన్నారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు ప్రజాభవన్ ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి గారు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
మా డిపార్ట్మెంట్ నుండి ఎస్సీ కార్పొరేషన్ నుంచి కూడా ఒక ఆఫీసర్ పోయి అక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఆఫీసర్లు పోయి అక్కడ ఉంటున్నారు.
హ్మ్.
రెవెన్యూ అయినా, పోలీస్ అయినా, ఇంకేదైనా ఇంకేదైనా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా పిటిషన్ తీసుకుంటున్నారు.
హ్మ్.
సంబంధిత అధికారులకు సంబంధిత జిల్లాకు పంపిస్తున్నారు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ నేనేమంటున్నా, హండ్రెడ్ పర్సెంట్లా హండ్రెడ్కి హండ్రెడ్ పరిష్కారం అయితే కావు. కొన్ని కోర్టు కేసులు ఉంటాయి, కొన్ని వేరే వేరే వాళ్ళ వాళ్ళ మధ్యలో డిస్ప్యూట్లు ఉంటాయి. సిక్స్టీ పర్సెంట్ పనులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నాయి.
సో, మీరేం హ్మ్.
కానీ ఎవరైతే మొత్తుకుంటున్నారో వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లు అయితే తప్ప మిగతా వాళ్ళు కామన్ మ్యాన్లు మాత్రం ఎవరు మొత్తుకుంటలేరు.
హ్మ్. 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 సరే, ఇప్పుడు మీరు మీరన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. మొన్న రీసెంట్‌గా అంటే ఈడ ప్రజాభవన్‌కి పట్టించుకోకపోతే గాంధీ భవన్ మెట్ల మీద కూర్చొని ఒక రైతు ధర్నా చేశాడు. సో, దాన్ని ఎట్లా చూస్తారు మరి? అంటే ఆహ్, అతను కూడా బీఆర్ఎస్ కార్యకర్తనే అంటారా అసలు?
ఇప్పుడు నేనేమంటున్నా, ఆ రైతుకు ఏం కష్టం వచ్చింది, ప్రజాభవన్లో పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మీరు అన్నట్టే ప్రజాభవన్లో పట్టించుకోలేదు.
హ్మ్.
ఆ రైతు అసలు రైతుతో మాట్లాడితే కదా తెలిసేది. ఆ రైతు అక్కడ మెట్ల మీద కూర్చొని ఏదో నిరసన దీక్ష చేసిండో ఇంకా దాన్ని పేద భూతార్థం పెట్టి చూపించారు.
హ్మ్.
కానీ ఆ రైతు సమస్య వినాలి కదా ఫస్ట్. ఆ రైతు సమస్య వినాలి అంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా మా మంత్రుల దగ్గరకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ వింటారు మా మంత్రులు.
హ్మ్.
ఎందుకు మేము గాంధీ భవన్లోనే మేము మంత్రులతో ముఖాముఖి పెట్టినాం కదా.
హ్మ్.
ఇప్పుడు గతంలో పెట్టిరు ఎవరన్నా?
పెట్టారు. హ్మ్.
పెట్టలే కదా. సమస్యల పరిష్కారం చేయడం ముందడుగులో హండ్రెడ్ పర్సెంట్ మా మంత్రివర్గం ఉంది, మా ముఖ్యమంత్రి వర్గం అయితే సీరియస్గా ఉన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా తాపత్రయపడుతున్నాడు.
సో
కాకపోతే బడ్జెట్ పైసలు లేవు, ఉన్న పైసలన్నీ ఖాళీ చేసిపోయారు.
హ్మ్.
దాన్ని ఎట్లా పూడ్చాలి, ప్రభు రాష్ట్రాన్ని ఏ రకంగా ముందడుగు వేపియాలి, భవిష్యత్తులో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలనే ఆలోచనతో మాత్రం hundred percent C M deputy C M గారు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్. సో, ఇంకొక విషయం మాట్లాడితే ఇక్కడ మెయిన్‌గా రైతు భరోసా. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి అన్నారు. పన్నెండు వేలే ఇస్తున్నారు. ఇప్పుడు ఇచ్చిన పథకం ఇది న్యాయమైతే కాదు. రై- ఇక్కడ రైతులు ఏమంటున్నారు? ఇక్కడ ఇచ్చిన పథకానికి న్యాయం లేదని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు అసలు మీరు?
అదే నేనేమంటున్నా, మీరు అన్నది వాస్తవమే.
హ్మ్.
పన్నెండు వేలు ఇచ్చా, గతంలో ఇచ్చింది కూడా ఇవ్వకపోతే గతంలో ఇచ్చింది కూడా ఇవ్వకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్. ఓకే.
ఉన్న డబ్బులు ఏవైతే ఉన్న డబ్బులు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకైతే ఇప్పుడు వాళ్ళకు ఆ టైంకి ఇవ్వకపోతే ఆ టై ఆ టైం ఆ టైంకి ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేసుకోలేరు.
హ్మ్. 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 అప్ప అప్ప
వ్యవసాయం వాళ్ళు ఏమైనా కొనుక్కొచ్చుకోవాలన్నా ఏమైనా చేసుకో చేసుకోలేరు.
హ్మ్.
చేసుకోలేని పరిస్థితులు వాళ్ళు చేసారు. కానీ ఇచ్చిన మాట ప్రకారము ఒకరోజు లేట్ కావచ్చు, కానీ
సో, అంటే ఈ రైతు భరోసా విషయంలో kcr గ్రేట్ అని చెప్పేసి రైతులు మాట్లాడుతున్నారు.
రైతులు మాట్లాడతలేరు.
హ్మ్. మళ్ళా మ ర- ఇప్పుడు రై- రైతులే అని చెప్పేసి బయట పబ్లిక్ కదా అన్న.
రైతులు మాట్లాడలేడా మీకు తెలియదా?
హ్మ్.
సోషల్ మీడియా పెయిడ్ బ్యాచ్ వాళ్ళది.
హ్మ్.
ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆయన బీఆర్ఎస్ టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టిందే ఆయనకు చుట్టుకుంది.
ఓకే.
టీఆర్ఎస్ ప్రభుత్వం పెయిడ్ బ్యాచ్, ఎవరైతే పెయిడ్ బ్యాచ్తో వహిస్తారో ఎవరు హండ్రెడ్ పర్సెంట్ కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు మాట్లాడేది కరెక్ట్ రైతులు కాదంటారా? ఆ! హ్మ్.
మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి పాలనలా రైతులు సంతోషంతోనే ఉన్నారు.
హ్మ్.
రైతులు వీళ్ళందరూ
ఏ ఏ రకంగా సంతోషంతో ఉన్నారో ఒక మాట చెప్పండి.
మేమిచ్చే ఏవైతే మేము ఇచ్చే పథకాలు ఏమున్నాయో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దాకా చేరుతున్నాయి.
ఆ! హ్మ్.
కాకపోతే కొంచెం అటో ఇటో అవుతుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే పనిచేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నాయని మీరు అంటున్నారు. సో, అంటే రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా టైంకు లేదు. మీరు అంటున్నారు వస్తున్నాయి. కానీ ఏ టైంకి వస్తున్నాయి? ఆహ్, ర సంవత్సరం లోపు ప్రకటిస్తా అని చెప్పేసి అన్నారు. యాసంగి వరకి ఇస్తా అని చెప్పేసి యా యాసంగి టైంకి ఇస్తా అన్నారు. యాసంగి టైంకి ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ రైతులు ఆవేదన చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అసలు మరి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో ఇంకొకరు ముఖ్యమంత్రి ఉంటే, మా పార్టీ పక్కన పెట్టి వేరే ప్రభుత్వం ఉంటే, రేవంత్ రెడ్డి గారు ఇవి కూడా ముఖ్యమంత్రులు ఇవి కూడా చేయకపోతుండే.
హ్మ్. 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 హ్మ్.
రేవంత్ రెడ్డి గారు యాజ్ the tiger కాబట్టి ఎక్కడ ఉన్న పైసలు తీసిచ్చిండు కదా.
kcr టైంకి ఇచ్చిండని చెప్తున్నారు కదా! హ్మ్.
తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయేటప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల బడ్జెట్ అప్పుల తెలంగాణ చేసి ఆగం చేసి మొత్తం ఉన్న పైసలు ఖజానా మొత్తం ఖాళీ చేసి ఇచ్చిండు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన ఎడికెళ్ళి ఇచ్చిండు? మన పైసలు మనకే ఇచ్చిండు కదా.
హ్మ్. హుహు.
అవి కాక ఇంకా అప్పులు తీసుకొచ్చేసి ఆయన ఖజానా నింపుకుండు కదా, ఆయన వ్యక్తిగత ఖజానా నింపుకోరు కదా, అల్లుడు బిడ్డ కొడుకు ఆయన అందరు కలిసి. ఇప్పుడు మేము అట్లా ఏం నింపుకుంటలేం కదా, మేము ఏదో రకంగా తీసుకొచ్చి వాళ్ళకి చేస్తున్నామా చేస్తలేమా?
హ్మ్. హ్మ్.
మా మా భట్టి విక్రమార్క గారు కూడా పోతుండు, ఢిల్లీకి పోతుండు, వేరే వేరే మా శ్రీధర్ బాబు గారు వేరే వేరే దేశాలకు పోతుండు, పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు, వస్తున్నాయి. కానీ
సరే, పెట్టుబడులు వస్తున్నాయని మీరు అంటున్నారు. ఇటు బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే ముప్పై ఏడు సార్లు ఢిల్లీకి పోతాడు, ముప్పై ఏడు ముప్పై ఏడు నలభై సార్లు ఢిల్లీకి పోతుండు, ఏం తెచ్చిండు అని అంటున్నారు. ఏం చెప్తారు అసలు మీరు?
పోయినప్పుడల్లా తెస్తూనే ఉండు కోటాని కోట్ల రూపాయలు.
హ్మ్.
మరి అప్పుడు అప్పుడు మాట్లాడతలేరు, అప్పుడు ఏం మాట్లాడతలేరు.
హ్మ్.
తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత పోతుండు వస్తుండు పోతుండు వస్తుండు.
హ్మ్.
అంటే మేము ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున ఈ రెండు గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే.
వాళ్ళ లెక్క పార్టీ ఆఫీసు తెలంగాణలో లేదు మాది. మా తెలంగాణలో పీసీసీ ఆఫీస్ ఉంటే మా జాతీయ పార్టీ ఆఫీసు ఢిల్లీలో ఉంటుంది. పార్టీ పరంగా పోయినా ప్రభుత్వ పరంగానే పోయిండు అనుకుంటారు. ప్రభుత్వ పరంగా పోతే హండ్రెడ్ పర్సెంట్ ఇంటిమేషన్ ఇచ్చేసేసి పలానా రోజు వీళ్ళని కలవడానికి వీళ్ళని కలవడానికి ముఖ్యమంత్రి గారు పోతురు అనేది హండ్రెడ్ పర్సెంట్ మెసేజ్ ఇస్తుండు పోతుండు. ప్రతిసారి లెక్కలు పెట్టుకోండి అంటే వీళ్ళు మా లెక్కలు చూస్తున్నారు. అంటే ఎవరు ఎటు పోతురు, ఎవరేం చేస్తారు. ఫస్ట్ ప్రజల పక్షాన నిలబడమను. ప్రజలకు
ప్రజల పక్షాన నిలబడేదే మేము అంటున్నారు కదా వాళ్ళు.
ప్రజల పక్షాన నిలవడానికి చేతగాక అధికారం కోసం కొట్లాడుతున్నారు వాళ్ళు.
హ్మ్.
మా ఇప్పుడు మా
మేము మేము అంటే మేము అధికారాలు ఎన్నో చూసినాం, మాకు అధికారం మీద ఆశ లేదు అని మేము ప్రజల పక్షానే ఉంటామని చెప్పేసి ktr చెప్తున్నారు కదా ఇక్కడ.
అధికారంలో ఎన్నో అధికారం ఎన్నో చూసిరు కదా, మరి గతంలో ఎమ్మెల్యేలను ఎందుకు చేర్చుకుర్రు?
హ్మ్.
వాళ్ళ ప్రభుత్వం ప్రభుత్వానికి సరిపడా ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్.
మరి మా ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకున్నారు అప్పుడు? ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏముందంటే ఊ అంట అంటే కోర్టులు వేస్తున్నారు. మా పార్టీలో చేరిన ఎమ్మెల్యేల మీద ఓ వాళ్ళు పార్టీ మారిరు చేసిరు, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, మా బై ఎలక్షన్లు పెట్టాలి అనేసి కోర్టులో వేసేసి ఏదో డిస్టర్బ్ చేయాలని కంకణం కట్టుకున్నారు. అరే ఎమ్మెల్యేలను పక్కన పెట్టు, ఎమ్మెల్యేలు పక్కన పెట్టురు మీరు ఫస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రజల పక్షాన నిలబడుర్రి, ప్రజలకి ఏం కావాలో ప్రభుత్వానికి సలహా ఇవ్వండి ఫస్ట్. ఇప్పుడు గతంలో ప్రజల కోసం పోరాడింది రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు ఉన్న తర్వాత ఏ ప్రజలకు ఏం కావాలి, ఆదిలాబాద్లో ఏదైనా ఇష్యూ అయితే ఆదిలాబాద్కి పోయేసేసి అక్కడ తెలుసుకొని ప్రభుత్వానికి మీడియా ద్వారా ఒక మెసేజ్ ఇచ్చింది, వీళ్ళకి ఇది చేయాల్సిందే, ఇది చేయకపోతే వీళ్ళ పక్షాన నేను కొట్లాడతా, వీళ్ళని తీసుకొని వచ్చి నేను ముట్టడిస్తా చేస్తా అని చెప్పిండు. అప్పుడు ప్రభుత్వ పక్షాన కొట్లాడిండు కాబట్టి అతన్ని తీసుకొచ్చి ఇవాళ ముఖ్యమంత్రిని చేసారు. మీరు ఎందుకు ప్రజల పక్షాన ఉండలేరు? ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏమొద్దు అనే ఆలోచనతో ఎందుకు లేరు? ప్రభుత్వానికి ఎందుకు సహకరిస్తలేరు? ప్రభుత్వాన్ని ప్రతి విషయంలో ఇరుకున పెట్టే కార్యక్రమాన్ని ఎందుకు పెట్టిరు?
సో, అంటే ఇదే విషయంపై రీసెంట్‌గా ఆహ్, బీఆర్ఎస్ అధినేత kcr కూడా ఫామ్ హౌస్ నుంచి బయటకు రావడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఒక భారీ బహిరంగ సభ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను ప్రజల్లోకి తీసుకెళ్తా అంటున్నాడు. ఏమంటారు అసలు మీరు దీని మీద?
పులి ఆరు నెలలకు ఒకసారి బయటకు వస్తుంది, ఆకలి అయితే వస్తుంది.
ఓకే. హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత అదో ఇదో తింటుంది, మళ్ళీ ఏమంటది.
ఆ! అంటే ఇప్పుడు మీ నాయకులు చెప్పిందే కదా! ఇప్పుడు ముఖ్యంగా ముఖ్యంగా మన మంత్రులు ఎవరైతే ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఏమని చెప్పారంటే kcr బయటకు వస్తేనే మాట్లాడతామన్నారు. అందుకే kcr బయటకు వచ్చిండు మాట్లాడడానికి అన్నారు.
ఎప్పుడు వస్తుండు? అసెంబ్లీకే వస్తలేడు.
హ్మ్.
ఆయనని ప్రతిపక్ష నాయకుడిలాగా గుర్తించారు, ప్రభుత్వం గుర్తించింది.
హ్మ్.
ప్రతిపక్ష నాయకుడు హోదాల అసెంబ్లీకి వచ్చిండా? ప్రమాణ స్వీకారం చేసిన రోజే వచ్చిండు ఆయన.
హ్మ్.
తర్వాత వచ్చిండా? అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడితే కదా రాష్ట్ర ప్రజలందరూ చూసేది. ఎప్పుడో ఆరు నెలలకు అవును హండ్రెడ్ పర్సెంట్ అన్నారు మా వాళ్ళు.
ఆ! బహిరంగ సభ పెడతా అంటుండే. ఎట్లా చూస్తారు అసలు?
బహిరంగ సభ ఎందుకు? వాళ్ళ పార్టీ వజ్రోత్సవాలు లేకపోతే పార్టీ కార్యక్రమాలకు బహిరంగ సభలు పెట్టుకుంటారు, ప్రజల కోసం పెట్టుకుంటలేరు కదా.
హ్మ్. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తుందని అంటున్నారు కదా!
అన్యాయం చేస్తున్నావు అంటే ఎక్కడ అన్యాయం చేసిన సలహా ఇయ్యి. నువ్వు అన్యాయం చేసినావు అని చెప్పు, ఈ ఈ విషయంలో ఈ ప్రజలకు అన్యాయం జరిగింది అనేది చెప్పు.
హ్మ్. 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 అంటే ఏ వర్గ ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అసంతృ అందరూ అసంతృప్తితోనే ఉన్నారని చెప్పేసి అంటున్నారు.
ఎవ్వరూ లేరు, అందరు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది గతంలో ఇందిరమ్మ రాజ్యమే కానీ రాజశేఖర రెడ్డి పాలనని కానీ అప్పటి నుంచి కూడా పేద ప్రజల పక్షాన నిలబడ్డదే కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. ప్రాంతీయ పార్టీలు వీళ్ళకి ఏం తెలుసు ప్రజల కోసం సంపాదించుకొని పోయి అధికారంలో ఉన్న రోజు సంపాదించుకొని పోయేసేసి తర్వాత ఇంట్లో వండుకునేటోళ్ళు ఇల్లు. జాతీయ పార్టీ అంటే అన్ని వర్గాలను చూస్తుంది, అన్ని వర్గాలను చూస్తుంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. మీరు గుర్తుపెట్టుకోండి, ముస్లిం మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు వీళ్ళందరూ కాంగ్రెస్ పక్షాన్నే ఉంటారు.
హ్మ్. ఓకే.
అది గుర్తు నువ్వు ఇప్పుడు ఈ జనరేషన్ వేరే.
సరే, ఇప్పుడు ముస్లిం వర్గాల గురించి ఒక మాట వచ్చింది కాబట్టి రీసెంట్‌గా ఆహ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక మాట మాట్లాడిండు.
రీసెంట్‌గా మనోళ్ళు కా- ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసింది. ఈ కులగణనకు సంబంధించి బీసీ జాబితా నుండి ముస్లిం ముస్లింలను తొలగించాలని చెప్పేసి బండి సంజయ్ చేసిండు. దానికి మీరు అగ్రీ చేస్తారా అసలు?
అస్సలు చేయం. ఎందుకు చేయమంటే ఇప్పుడు వాళ్ళని బీసీలో చేర్చింది ఎవరు?
హ్మ్.
ముస్లింలని గత ప్రభుత్వం కదా, గత ప్రభుత్వమే కదా వాళ్ళని ముస్లింలో చేర్చింది గత ప్రభుత్వమే.
చెప్పురి. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము వాళ్ళని తీసేస్తే ఒంటి కాలు మీద లేస్తాడు kcr.
హ్మ్.
ఎట్లా లేస్తాడు? ముస్లిం మైనార్టీలని కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలనే ఆలోచనతోని అల్ల కల్లోలం చేసి మమ్మల్ని బదలాం చేసే ప్రక్రియ మొదలు పెడతాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గతంలో ఏ రకంగా జరిగిందో ముస్లిం మైనార్టీలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉంటారు.
హ్మ్.
ఇలా బండి సంజయ్ అంటే బీజేపీ పార్టీ ముస్లింలకు వ్యతిరేకం అనేది ఒకటి ప్రజల్లో పాకిపోయింది.
హ్మ్.
అది బీజేపీ గురించి మాట్లాడుకోవడం శుద్ధ వేస్ట్ తెలంగాణలో అని నేను అంటున్నా.
హ్మ్. అంటే బీజేపీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ చతికిల పడిపోయింది. కాంగ్రెస్ పార్టీని క్వశ్చన్ చేసేది మేమని బీజేపీ వాళ్ళు అంటున్నారు కదా!
ఎవరన్నారు? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కదా. మొన్న మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎలక్షన్లో ఏం జరిగింది?
హ్మ్.
నీవు నువ్వు ప్రాంతీయ పార్టీ, నీకు అసలు తెలంగాణ మొత్తంలో నీకు క్యాడర్ ఉంది, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
హ్మ్.
మరి నువ్వెందుకు క్యాండిడేట్ నిలబెట్టలే? బీఆర్ఎస్ పార్టీ ఎందుకు నిలబెట్టలే?
అంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఒకటి అంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఒకటి.
హ్మ్. ఎట్లా ఒకటి?
లేకపోతే లేకపోతే కవితమ్మ ఎందుకు వస్తుండే బయటికి?
ఎ హ్మ్.
కవితమ్మ ఎందుకు వస్తుండే బయటికి? మంచి మంచి వాళ్ళని జైలుకి పంపించిన మోదీ గారు మన ఢిల్లీ సీఎం అప్పుడు సీఎం హోదాలో ఉన్న ఆయనని లోపల పంపించేసేసి అంత హంగామా చేసిన మోదీ గారు మరి కవితమ్మని కొన్ని రోజులు జైల్లో పెట్టేసేసి తర్వాత బయటికి వదిలిండంటే హండ్రెడ్ పర్సెంట్ కవితమ్మ అన్నిట్లలో దొరికింది లిక్కర్ కేసులో.
హ్మ్. హ్మ్.
లోపాయికారి ఒప్పందం బీఆర్ఎస్ బీజేపీకి కుదిరింది కాబట్టి ఈరోజు వాళ్ళిద్దరు ఒకటే వేసేసి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టారు.
సో అంటే మీరేమో ఇట్లా మాట్లాడుతున్నారు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇటు క- మోడీ హయాంలోనే అంటే మోడీ చేతుల మీదుగానే ఇటు మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తుందని వాళ్ళు అంటున్నారు. దాన్ని ఏమంటారు అసలు?
<laughs> మస్తు మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద ఒక నల్ల కుక్క పోతుంది, అధికారంలో ఉన్నాడు, అది నల్లది కాదురా తెల్లది అని అంటే నమ్మాలా?
హ్మ్. హుహు.
కాదు కదా. అక్కడ ఏం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభు కాంగ్రెస్ పార్టీ గతంలో ఎట్లా పాలించిందో ఆ రకంగానే పాలిస్తున్నాడు. అంతేగాని బీజేపీ డైరెక్షన్లో తెలంగాణలో ప్రభుత్వం నడుస్తలేదు. బీజేపీ డైరెక్షన్లో తెలంగాణలో ప్రభుత్వం నడుస్తుంది అని అనుకుంటే ఈ పార్టీకి లక్షల కోట్లు వరదల్లాగా మాకు నిధులు వస్తుండే, మాకు నిధులు వస్తలేవు. దీంట్లో అర్థం చేసుకోవాలి ఫస్ట్. బీజేపీ తెలంగాణ మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తుంది. మోదీ గారు ఎలక్షన్లప్పుడే పార్టీలు, ఎలక్షన్ తర్వాత అన్ని రాష్ట్రాలు నాకు ఒక కుటుంబంతో సమానం అన్న అన్న మనిషి తెలంగాణని కర్ణాటకని ఒక రక అంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలని
అంటే ఇప్పుడు బడ్జెట్ విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
హ్మ్.
అందరు అది ఓపెన్ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ నుంచి ఎంపీలను ఇచ్చినాం.
హ్మ్.
తెలంగాణ ప్రజలు కొంతమంది బీజేపీ వాళ్ళని గెలిపించి ఎంపీలుగా పంపించారు.
హ్మ్.
ఏం తెచ్చిరాళ్ళు? కనీసం ఏమైనా తీసుకురావాలి కదా. మేము ఎంత అడిగినా కానీ కూడా కేంద్రంలో ప్రతిపక్షం మేము, కేంద్ర ప్రభుత్వం దృష్టిలో మేము ప్రతిపక్షం. వీళ్ళకి ఇస్తే మనకేం పేరు వస్తుందన్న ఆలోచనతో వాళ్ళు మాకు మొండి చేయి చూపించారు. మరి మీరన్నా కొట్లాడి సరే మీరు రేపు పొద్దుగాల ఇదే ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన మీకుంది, ప్రభుత్వాన్ని నడపాలి, నెక్స్ట్ రాబోయే తరాల్లో మా బీజేపీ ప్రభుత్వం వస్తాయని కలలు కంటారు. కానీ మీరు కాదు, కానీ మీరు ఆలోచిస్తారు. ఆ ఆలోచించినప్పుడు మీరు కనీసం ఎంతో అంత తెలంగాణ కేటాయించమని చెప్పి అక్కడ కొట్లాడాలి కదా. మరి మీరు ఏం కొట్లాడకపోతే మిమ్మల్ని గెలిపించే ఏం లాభం ఈడ?
సో, ఇప్పుడు బడ్జెట్ లేదు తెలంగాణలో అని అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రానున్న రోజుల్లో ఆహ్, పెద్ద పెద్ద పథకాలను తీసుకొస్తున్నాడు. ఇటు మూసీ ప్రక్షాళన అయినా, ఇటు మెట్రో విస్తరణ అయినా అని చెప్తున్నాడు. సో, ఇప్పుడు బడ్జెట్ లేని క్రమంలో దాన్ని ఎట్లా అది సాధ్యమైతదా అసలు?
కేంద్రాన్ని మెడలు వంచి తీసుకొస్తారు రేవంత్ రెడ్డి గారు.
ఓకే.
ఇప్పుడే అడ్మినిస్ట్రేషన్ని సెట్ చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ అడ్మినిస్ట్రేషన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చే పనిలో నిమగ్నమై ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు.
హ్మ్.
ఇది అయిపోగానే హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం మెడలు వంచి తెలంగాణకు నిధులు తీసుకొస్తాడు.
హ్మ్.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకం ఉంది మాకు.
హ్మ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ డెవలప్ చేసే ఏకైక వ్యక్తి ఉన్నాడు అని అంటే తెలంగాణ వచ్చిన తర్వాత
హ్మ్. సో, హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, ఇవన్నీ పూర్తయితాయని అంటున్నారు.
పూర్తయితే అని నేను ఒకటి మాకున్న పరిధిలా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు ఒక ప్రాజెక్టు మొదలు పెడతాం, ఐదు సంవత్సరాలు అయిపోతుంది, ఐదు సంవత్సరాలు దగ్గరకు వస్తుంది కాలం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాల దగ్గరకు వచ్చిన తర్వాత పూర్తి చేయాలని చెప్పి గగ్గోలు పెడితే మేము ఏం చేయలేం కదా. మళ్ళీ ప్రజలు మా మీద ఆశీర్వదిస్తే మళ్ళీ వచ్చి మళ్ళీ పూర్తి చేస్తాం.
హ్మ్.
ఇలా kcr ని పదేళ్ళు చూసిర్రు ఆయన ప్రభుత్వాన్ని,
హ్మ్. అంటే ఇప్పుడున్న పరిస్థితిని చూస్తే మళ్ళా కాంగ్రెస్ వచ్చే అవకాశం లేదని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా! ఇటు బీజేపీ వాళ్ళు, బీ బీఆర్ఎస్ వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వాళ్ళు పొత్తుల పొత్తుల మాటలు అది పొత్తుల సద్ది.
హ్మ్. వాళ్ళు పొత్తోలేనా?
వాళ్ళు పొత్తు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పొత్తు చూడు నువ్వు, హండ్రెడ్ పర్సెంట్ పొత్తు వాళ్ళది.
ఆ! హ్మ్.
వాళ్ళు వంద మాట్లాడతారు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఇంకొక పది సంవత్సరాలు మేమే ఉంటాం, ఈ ఐదు ఇంకో ఐదు సంవత్సరాలు మేమే ఉంటాం.
హుహు.
తర్వాత ప్రజలు ఒకళ్ళు నచ్చకపోతే తిరస్కరిస్తే ప్రతిపక్షంలో ఉంటాం.
హుహు.
హండ్రెడ్ పర్సెంట్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి మా కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు
సో, అంటే ఇక్కడ ఫైనల్‌గా మనకిక్కడ rahul gandhi ఆలోచనలు ఇంప్లిమెంట్ అయితున్నాయా అసలు మన తెలంగాణలో? ర ఇప్పుడు క ఖమ్మం డిక్లరేషన్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్.
అది ఇక్కడ ఇంప్లిమెంట్ అయితుందా అసలు మొత్తానికి?
అంటే వర్గీకరణ ఎవరిది ఆలోచన?
హ్మ్.
rahul gandhi.
rahul gandhi గారిది.
ఇంప్లిమెంట్ చేస్తున్నామా లేదా?
హ్మ్.
మొన్ననే క్యాబినెట్లో బిల్ పాస్ అయింది, ఇప్పుడు మళ్ళీ కూడా అసెంబ్లీలో ప్రవేశపెడతారు ఈ బడ్జెట్ సమావేశాలలో.
హ్మ్. హ్మ్.
rahul gandhi గారు ఇచ్చిన మాట హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు.
హ్మ్. సో, ఇక్కడ వర్గీకరణ అంశం వచ్చింది కాబట్టి, వర్గీకరణలో తప్పులున్నాయని చెప్పేసి రీసెంట్‌గా మందకృష్ణ మాదిగ గారు మాట్లాడడం జరిగింది. సో, మీ ఆహ్, ఇక్కడ ఎస్సీలకు సంబంధించి అంటే ఖచ్చితంగా ఈ ఎస్సీ వర్గీకరణలో అన్యాయం జరిగిందా అసలు?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, నేను ఎస్సీలలో ఉపకులం మాది, బేడ బుడగ జంగం మాది.
హ్మ్. ఓకే. హ్మ్.
మాలాంటోళ్ళు అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎట్లుంటుండే అంటే
హ్మ్.
ఎస్సీలు అంటే మాలా మాదిగా అనేది ఒక ప్రొపకాండ వచ్చేసింది.
హ్మ్.
వీళ్ళే మా ఎస్సీలు అంటే మాలా మాదిగానే అంటే మిగతా ఏవైతే ఉన్నాయో యాభై ఆరు కులాలు, ఈ కులాలు అనేది మనుగడలో లేవు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్సీ వర్గీకరణ వచ్చిన తర్వాత మా చిన్న చిన్న కులాలకు గుర్తింపు వచ్చింది గుర్తింపు వచ్చింది.
హ్మ్.
మందకృష్ణ మాదిగ గారు ఆయన మాట్లాడిన దానికి ఏంటంటే, మా మాదిగ జాతి ఇంతమంది పాపులేషన్ ఉండే, కానీ మీరు ఇంత తక్కువ చేసి చూపించారు, దీన్ని మీరు దీని మీద పునరాలో ఆలోచన చేయండి అని సీఎం గారి అపాయింట్మెంట్.
హ్మ్. హ్మ్.
అంటే ఒక మాట ఇది గుర్తుపెట్టుకోండి, మందకృష్ణ మాదిగ గారు బీజేపీకి సపోర్ట్ చేసిండు గతంలో.
హ్మ్. ఓకే. గతంలో. ఇప్పుడు? ఓకే.
నేను అనేది వర్గీకరణ ముందు గురించి మాట్లాడుతున్నా, చేసిండు.
హ్మ్. హ్మ్.
మేము కూడా ఆయన బీజేపీ పార్టీ కార్యకర్త లాగానే మేము చూసినాం, ప్రతిదీ కౌంటర్ ఇచ్చుకుంటా అది చేసుకుంటా చేసుకుంటున్నాం.
హ్మ్.
మా ముఖ్యమంత్రి కనుక కక్ష కట్టాలనే ఆలోచన ఉంటే వర్గీకరణ విషయంలో ఇంకా తక్కువ చేసి చూపించి నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోతుండే.
హ్మ్. హ్మ్.
అందరూ మన వాళ్ళే, అందరిది వినాలనే ఆలోచనతో మందకృష్ణ గారికి అపాయింట్మెంట్ ఇచ్చి ఆయనని పిలుచుకొని కూర్చోబెట్టుకొని ఆయన చెప్పే సమస్యలని సావధానంగా విని దాన్ని మళ్ళా రీవెరిఫికేషన్ అనేసి మళ్ళీ కూడా ఛాన్స్ ఇచ్చి చేసిండు.
హ్మ్. హ్మ్.
వర్గీకరణ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి అన్యాయం జరగలేదు, ఇబ్బంది జరగలేదు. కాకపోతే మా మాల సోదరులు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వర్గీకరణలో మాకు అన్యాయం జరుగుతుంది అంటారు.
హ్మ్.
అంటే తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి ఏం చేస్తున్నారు, వర్గీకరణలో మన వాటా మనకు వస్తుంది, ఎవరి వాటా వాళ్ళకు వస్తుంది అనే ఆలోచనతో వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు.
హ్మ్. ఓకే.
ఆ విషయంలో ఎటువంటి డిస్టర్బెన్స్ కాలే.
హ్మ్. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మందకృష్ణ గారి పోరాటంతోనే ఎస్సీ వర్గీకరణ జరిగిందనంటే మీరు దానికి అగ్రి చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చెయ్య.
ఎందుకు చేయరు?
ఆయన ఏం చేసిండని
అగో ముప్పై సంవత్సరాల నుంచి పోరాడేది అతనే కదా!
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం చేయలేదు.
హ్మ్.
పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉండే, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్ కూడా ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు కానిది ఇప్పుడు చేసిండు అంటే మా కాంగ్రెస్ పార్టీ చేసింది అది.
హ్మ్.
మందకృష్ణ గారి పోరాటము వాళ్ళ పోరాటం. మందకృష్ణ గారు ఏం చేసిర్రు
అంటే మందకృష్ణ గారి ప్రమేయం లేదంటారా మొత్తానికి?
దేనికి?
ఈ
ఆయన ఆయన జాతులను గుర్తించాలని,
హ్మ్.
ఆయన కేవలం ఏంది అని అంటే జాతులను గుర్తించాలే, మా జాతులకు వాళ్ళకున్న పాపులేషన్ ప్రకారము రావాలి అనేది దాని మీద చేసిండు, పోరాటం చేసిండు. చేయలే నేను అంటలేను, పోరాటం చేసిండు.
హ్మ్.
కానీ ఇంప్లిమెంట్ చేపించే ప్రక్రియలో ఆయన ఫెయిల్ అయిండు.
ఇంప్లిమెంట్ చేసించే ప్రక్రియలో.
ఇంప్లిమెంట్ చేపించే ప్రక్రియలో ఆయన ఫెయిల్ అయిండు ఏ ప్రభుత్వంతోనైనా.
హ్మ్. హ్మ్.
కానీ మా రేవంత్ రెడ్డి గారు, మా rahul gandhi గారు ఇచ్చిన మాట కట్టుబడి రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసి చూపించిండు.
హ్మ్. హ్మ్.
కానీ ఇదే నేను మందకృష్ణ మాదిగ గారిని నేను ఒక మాట అడగదలుచుకున్నా.
హ్మ్.
నేను ఆయన అంటే ఆయన స్థాయి అంటే ఆయన పెద్ద స్థాయి, ఆయన చాలా కులాలకు న్యాయం చేసిండు, మహానుభావుడు.
హ్మ్.
కానీ అదే నరేంద్ర మోదీతోనే నువ్వు ఆలింగనం చేసుకున్నావన్నా, మరి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ ఎందుకు ఇంప్లిమెంట్ చేపిస్తలేవని అడుగుతున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఈరోజు BJP party, BJP Narendra Modi గారు ప్రధానమంత్రి, ఆయన నీకు అత్యంత సన్నిహితుడు. భారీ బహిరంగ సభలో అన్న మన జాతికి ఎక్కడో తీసుకొని పోయినావు, ఒక ఒక ప్రధానమంత్రి మా నాయకుడిని మా జాతి బిడ్డని ఆలింగనం చేసుకున్నారు అనేసి చర్చ మస్తు జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎందుకు ఇంప్లిమెంట్ ఎస్సీ వర్గీకరణ చేపిస్తలేవు అనేది నేను అడుగుతున్నాను.
హ్మ్.
అంటే దీంట్లో నువ్వు ఫెయిల్ అయినట్టే కదా. మరి అక్కడ ఫెయిల్ అయినావు అంటే ఇక్కడ నువ్వు ఇంప్లిమెంట్ చేసిన క్రెడిట్ నీకు దక్కదు కదా. ఇక్కడ మా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, మా rahul gandhi గారు చెప్పిన మాట ప్రకారము ఎస్సీ మాదిగా మాదిగా ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే, ప్రభుత్వం రాగానే చేసి చూపియాలంటే ప్రభుత్వం వచ్చినాక ప్రక్రియ మొదలుపెట్టి సాధించి చూపించింది.
హ్మ్. సో, అంటే ఇప్పుడు జరిగిన ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అందులో కొంత తప్పులున్నాయి, సరిదిద్దుకోవాలని చెప్పేసి కూడా మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అసలు అంటే జరుగుతదా? అంటే ఏమన్నా తప్పులుంటే సరిదిద్దుతారా?
దిద్దకపోతే ఊకోడు కదా అన్న మందకృష్ణ మాదిగ గారు.
అంటే మందకృష్ణ మాదిగ ప్రమేయమే లేదంటున్నారు కదా మీరు.
నేనేమంటున్నా, ప్రతి ఒక్క విషయంలో సామాన్యుడైనా అగ్రభాగాన ఉన్నటువంటి ఏ పెద్ద నాయకులైనా వాళ్ళ సమస్య ఏదున్నా కానీ కూడా మా రేవంత్ రెడ్డి గారు వింటారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వినేసేసి అది సరిదిద్దాల్సి వస్తే సరిదిద్దాడు, సరిదిద్దలేని పక్షంలోనా సరిదిద్దలేమని చెప్పేస్తాడు.
హ్మ్.
కానీ మందకృష్ణ మాదిగ గారు చెప్పిన దాంట్లో న్యాయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సరిదిద్దాడు. అలా న్యాయం చేయకపోతే, న్యాయం లేకపోతే సరిదిద్దారు, ఇది మాత్రం పక్క.
హుహు. సో హ్మ్.
ఇంకొకటి, మందకృష్ణ మాదిగ గారి లక్ష డప్పులు వేల గొంతులు
హ్మ్. అది కావాలనే క్యాన్సెల్ చేసారని చెప్పేసి బయట టాక్, అది నిజమేనా అసలు?
మేమెందుకు క్యాన్సిల్ చేస్తామన్నా?
హ్మ్.
మేమెందుకు క్యాన్సిల్ చేస్తాము? మేము అసెంబ్లీ పెట్టేసేసి వర్గీకరణ బిల్లు పాస్ చేయించినందుకు వీళ్ళు లక్ష డప్పులు వేల గొంతులు తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారికి ఏడ క్రెడిట్ పోతా అని చెప్పి వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మేము ఇంప్లిమెంట్ చేసినాం.
హుహు. హ్మ్.
ఇంప్లిమెంట్ చేసిన తర్వాత నువ్వు లక్ష డప్పులు వేల గొంతులు తీసుకొచ్చి ఏం చేస్తావు? నువ్వే లక్ష డప్పులు వేల గొంతులు చేసిన తర్వాత మేము ఇంప్లిమెంట్ చేస్తే నా భయానికే చేసిరని నువ్వు చెప్తుంటివి.
హ్మ్. హుహు.
కాంగ్రెస్ పార్టీ చేసేది కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో పడాలి ఆ క్రెడిట్, కానీ మేము చేసింది ఇంకోరు అకౌంట్లో పడితే మేము ఎందుకు ఊరుకుంటామన్నా? మేము కష్టపడి
సో, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మొత్తం కాంగ్రెస్ పార్టీ క్రెడిటే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ rahul gandhi గారు, రేవంత్ రెడ్డి గారు క్రెడిటే.
హ్మ్. హ్మ్. హుహు.
ఎస్సీ వర్గీకరణ మొత్తం చేసి క్రెడిట్ మొత్తం వాళ్ళిద్దరిదే. మాకు మాదిగా మాదిగా ఉపకులాలకు న్యాయం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారి వల్లనే న్యాయం జరుగుతుంది అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ విశ్వసిస్తున్నాం మేము.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం పక్కా.
సో, అంటే ఇప్పుడు ఈ రానున్న రోజుల్లో అంటే నార్మల్‌గా ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఖచ్చితంగా అంటే మీ తరపున అంటే మన ఈ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోరాడిన వ్యక్తులనంటే ఎవరు ఎవరి పేరు చెప్తారు మీరు ముందుగా? ఎస్సీ వర్గీకరణ గురించి అంటే ఆహ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడానికి.
కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ వర్గీకరణ గురించి అంటే సంపత్ కుమార్ అన్న, మా ప్రీతం అన్న, వీళ్ళు ముందు వరుసలు అయితే ఉన్నారు Hundred percent.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ దామోదర రాజనరసింహ గారు, మంత్రివర్గ ఉపసంఘం వాళ్ళు వాళ్ళు ప్రజల పక్షాన, పార్టీ పక్షాన ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రతి సమస్య తీసుకోవడంలో మాత్రం సంపత్ కుమార్ అన్న ఉన్నాడు, ప్రీతం అన్న ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ముందు వరుసలో ఉన్నారు.